నేను మీకు ఒక సీన్ క్రియేట్ చేస్తాను, మీరు నన్ను గమనించాల. ఇప్పుడు జాగ్రత్త వినమ్మా, జాగ్రత్త వినమ్మా ప్లీజ్. ఈ కాలు మీద కాలు ఇలా పెట్టుకుంటే, చేతుల మీద దేహం వేలాడితే, ఆ దేహం భక్తి యేసుక్రీస్తు వారి వెయిట్ 84 కేజీలు అంట. చాలా సౌందర్యమైన వాడు, 6.1 హైట్ ఆయన. ఆ దేహము అంత పెద్ద దేహం. ప్రసన్న కన్నా ఇక్కడ ఎవరు లేదు, 6.1 ఎవరు ఉంటే మీకు అర్థమవుతుంది. 6.1 హైట్, 84 కిలో వెయిట్. ఆ దేహము శిలువ మీద వేలాడేటప్పుడు ఆ దేహము వేలాడాలంటే మనిషి బతకల్లా, సాయంకాలం 3 గంటలు చనిపోవాల లెక్క. ఇప్పుడు ఆ 3 గంటలప్పుడు యేసుక్రీస్తు వారు ఒక మనిషి బతకాలంటే చెప్పండమ్మా, ఒక నిమిషానికి చెప్పాలమ్మా, ఒక నిమిషానికి 3 సార్లు ఆక్సిజన్ తీసుకోవాలా.
3 సార్లు ఆక్సిజన్ తీసుకోవాలి.
చెప్పండి, ఒక మనిషి బతకాలంటే
ఒక నిమిషానికి 3 సార్లు ఆక్సిజన్ తీసుకోవాలి.
ఇప్పుడు నిమిషానికి 3 సార్లు ఆక్సిజన్ తీసుకోవాలంటే చేతుల్లో మేకలు ఉన్నాయే, ఈ దేహం ఇలా ఉంది, ఇట్లా ఉంది. ఇలా ఉన్నప్పుడు లంగ్స్ ఇట్లా దగ్గరకు వచ్చేస్తాయి. ఈ లంగ్స్ ఇట్లా దగ్గరకు వచ్చినప్పుడు ఆక్సిజన్ గొంతులోకి పోదు, ఊపిరి పోదు. ఇప్పుడు బ్రతకాలంటే దేహాన్ని ఇట్లా పైకి లేపాలి. దేహాన్ని లేపాలంటే కాళ్ళలో ఏముంది? మేకుంది. ఇప్పుడు ఆయన బాధ ఎవరికి అర్థమవుతుంది? సియోన్ గీతలో ఒక పాట ఉంది, పాడదామా? నాదు శ్రమలు, నాదు శ్రమలు వేరే వారు ఎరుగారు, ఖైదీలను విడిపించేను సిలువలో. నాదు శ్రమలు, నాదు శ్రమలు వేరే వారు ఎరుగారు, ఖైదీలను విడిపించేను సిలువలో. ప్రభు యేసు, ప్రభు యేసు అదిగో శ్రమ నొందెను, ఖైదీలను విడిపించేను సిలువలో. ఈరోజు ఇంతమంది మీరు పరలోకానికి వస్తారు. ఈరోజు ఇన్ని కోట్ల మందికి పరలోకానికి ప్రవేశం వచ్చిందంటే ఆయన చెల్లించిన దీనమైన మరణము. నాకు అనిపిస్తుంది ఆ సిలువలో ఆయన వేలాడుతూ ఉంటే ఆ 6 గంటల 3 గంటల వరకు బతకాలి. ఎవరు ఆక్సిజన్ కావాలి కదా. ఆక్సిజన్ కావాలంటే కాళ్ళ మీదకి దేహాన్ని నిమిషానికి 3 సార్లు లేపాల. అమ్మ వినండమ్మా, మీరు ఇంటికి వెళ్ళినాక నేను చెప్పిన ఎక్స్పెరిమెంటు మీకు చేతనైతే ఒక్క నిమిషం చేసి చూడండి, చచ్చిపోతారు.
3 నిమిషాలు చేస్తే ఆ ఎక్సర్సైజు గుండె ఆగిపోతుంది, గుండె ఆగిపోతుంది, హార్ట్ అయిపోతుంది. ఇప్పుడు బతకాలైనా సాయంకాలం నైవేద్యం, ఇదొక టాస్క్. అన్ని టాస్క్, మేకులతో కొట్టిన టాస్క్ కంటే, బట్టలు ఊడదీసిన టాస్క్ కంటే, ఈడ్చుకుపోయిన టాస్క్ కంటే, కోడలతో కొట్టిన టాస్క్ కంటే, గడ్డ వెంట్రుకలు పెరిగేసిన ఆ పరీక్ష కంటే, ఇప్పుడు సైతాన్ అంటాడంటే, నిలబడ్డాడంటే సైతాన్ సిలువకు ఎదురుగా, యేసు ఇప్పుడు సాయంకాల నైవేద్య బలి 3 గంటల కానీ తెలుసు కదా నీకు, పస్కా 3 గంటలకు వధిస్తారు, ఎట్లా బతుకుతావో నేను చూస్తా. సైతాను ఎగతాళి చేస్తున్నాడు. దారిని పోయే వాళ్ళు అంటున్నారు, యేసు నువ్వు దేవుని కుమారుడవైతే దిగుము. సిలువలో వేలాడు దొంగ అంటాడు ఎడమ, నిన్ను నీవు రక్షించుకో, మమ్మును రక్షించు, నువ్వు దేవుని కుమారుడవైతే. పెద్ద పరీక్ష ఏంటంటే నువ్వు దేవుని కుమారుడవా కాదా, నువ్వు దేవుడవైతే నిన్ను నీవు రక్షించుకో. నోరు తెరవట్లేదు, ఎవరికి ఆన్సర్ ఇవ్వట్లే. ఒక వింత చెప్తాను, అందరు చెప్పండి అమ్మా. నా ఎముకలన్నీ
ఎముకలన్నీయు స్థానములు తప్పెను, నా నాలుక దవడ కంటుకొనెను, అంటుకొని పోయెను.
స్థానములు తప్పెను, నా నాలుక దవడకంటుకొనెను, అంటుకొని పోయెను. నోరు మాట పలకల్లంటే నాలుక అంటుకుపోయింది, నీళ్లు లేవు, ఒంట్లో రక్తం లేదు, గుండెలో ఆక్సిజన్ లేదు. చెప్పండి అమ్మా, నోట్లో లాలాజలము లేదు, గుండెలో ఆక్సిజన్ లేదు, ఒంట్లో రక్తము లేదు.
నోట్లో లాలాజలం లేదు, గుండెలో ఆక్సిజన్ లేదు, ఒంట్లో రక్తం లేదు.
ఎట్లా బతకాల 3 గంటల వరకు? మీకు 5 నిమిషాలు వాక్యం ఎక్కువ చెప్తే విసుక్కుంటారు మీరు. 6 గంటలు ఎట్లా బతకాల? మీరు ఇంటికి వెళ్తే ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకుంటే 3 నిమిషాలు, ఒక్క నిమిషం ట్రై చేసినా మీకు సిలువ అర్థమవుతుంది. అందుకే ఈ క్రయము బహు గొప్పది. ప్రభువు గొప్పవాడు, ఆయన ఇచ్చిన రక్షణ గొప్పది, ఆయన చెల్లించిన క్రయము గొప్పది, అన్నిటికంటే విలువైంది ఆయన తలంపు గొప్పది. నేను ప్రభువుని అడిగాను, ఏమనుకోకండి, ప్రభువా ఇంత క్రయం చెల్లించాలా, ఎందుకు ప్రభువా ఇంత క్రయం చెల్లించాలి అని అంటే, ప్రభు నాకు చెప్పినది ఏంటంటే, అబ్రామ్ నా తలంపులు చాలా ఉన్నతమైనవి. ఆ ఉన్నతమైన ఆ మహారాజ్యంలో నీ కొరకే నేను సిద్ధపరిచిన ఆ మహిమ, ఆ తేజస్సు, ఆ రాజ్యము, ఆ పరిపాలన నేను ఒక వింత చెప్పాలనుకుంటున్నాను. ఇది చెప్పేసి నేను బైబిల్ జిప్పేసేస్తా, టైం అయిపోయింది.
అందరు చెప్పండి, అందరు ఒక మాట చెప్తారండి. జిప్పేసేసా బైబిల్, టైం లేదు. అందరు చెప్పండి అమ్మా. మహాసముద్రము, మహాసముద్రం.
మహాసముద్రము, మహాసముద్రం,
రెండు చెప్పండి. ఇటు మహాసముద్రం ఉంది, ఇటు మహాసముద్రం, మధ్యలో ఒకటే ఒక నీటి బిందువు ఉందంట. ఎంత నీటి బిందువు?
ఒకటే ఒకటి.
ఒక్కటే ఒక్క నీటి బిందువు. నాకు ప్రభు ఏం చెప్పాడంటే, అబ్రహాం, అబ్రహాం, ఆ మహానిత్యత్వములో నుండి ఆ నిత్యత్వములోకి ప్రవేశించడానికి మధ్యలో నీకున్న కాలము నీటి బిందువు అంత. ప్రభు నాతో చెప్పిన మాట చెప్తున్నా, అందరు చెప్పండి. అబ్రహామా, మీ పేరు చెప్పుకోండి.
అబ్రహామా.
నీ పేరు చెప్పుకుంటే అది అర్థమవుతుంది. అబ్రహామా, నీటి బిందువంత నమ్మకంగా నువ్వు జీవిస్తే, భూలోకంలో ఉన్న కాలం ఎంతంటే, నువ్వు భూలోకంలో బతికే 70 ఏళ్ళు బతికే బతుకు, ఆ నిత్యత్వముతో నువ్వు బతికే నిత్యత్వములో బతికే బ్రతుకుతో పోల్చుకుంటే ఇది నీటి బిందువు అంత. మీకు అర్థమైందండి? ఈ భూలోకంలో మన లైఫ్ టైం ఎంత? నీటి బిందువు. బైబిల్లో ఉంది, యోబు గ్రంథం, చేద నుండి జారిపడే నీటి బిందువు. నీటి బిందువు అంత సమయం నువ్వు నమ్మకంగా జీవించి నా కొరకు బతకయా, నీకు మహాసముద్రం అంత ఆయుష్ ఇస్తా. ఏమండి, ఎంత సముద్రం అంట? మహాసముద్రం అంతా నిత్యత్వములో నిన్ను ప్రవేశింప, దానికి ఎండ్లెస్. ఆ రాజ్యము నీకు ఇవ్వడానికి నేను నీ కొరకై చెల్లించిన క్రయము నాకు పెద్ద గొప్పదేమీ కాదు.